విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, పారిపోయిన కలని మళ్ళీ ఎందుకు పిలుస్తావు అని అడిగాను ఆ అమ్మాయిని ఆసక్తిగా. మన కలలే మన సూర్యోదయపు వాకిళ్లని తెరుస్తాయట. కల లేకపోతే మనం ఎప్పటికీ చీకట్లో భయపడుతూ బ్రతుకుతామట. అందుకనే నాకు ఎంత కష్టంగా, బాధగా, నిరాశగా ఉన్నా పారిపోయిన నా కలని బ్రతిమలాడుకుంటాను మళ్ళీ నా దగ్గరకు వచ్చేయమని. పాపాయిల్లానే కలలు ఎంతో మృదువైనవి, కల్మషాలు కోపతాపాలు అంటనివి. అందుకే మనం పిలవగానే వచ్చి మన ముందు మళ్ళీ వాళ్తాయంది ఆ అమ్మాయి నెమ్మదిగా. సరే, ఇప్పుడు ఈ కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని సంగతులు.
నమస్కారం. ప్రతిరోజు విభిన్నమైన రుచికరమైన వంటకాల్ని మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమం ఈ రోజు కూడా మీ ముందు సిద్ధంగా ఉంది. మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి చంద్రకళ గారు గెస్ట్ గా వచ్చారు. మరి చంద్రకళ గారు మనందరికీ ఏ వంటకాన్ని పరిచయం చేయబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్కారం చంద్రకళ గారు.
నమస్కారం అండి.
సో చంద్రకళ గారు, మరి సఖీ వంటల సందడికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను సికింద్రాబాద్ నుంచి వచ్చానండి.
సికింద్రాబాద్ నుంచి మన సఖీల వంటల సందడిలో సందడి చేయడానికి వచ్చారు.
చేయడానికి వచ్చాను.
ఓకే, సో మీరు ఈ రోజు ఒక చక్కటి వంటకాన్ని మనందరికీ పరిచయం చేయబోతున్నారు కదా సఖులందరికీ.
ఓకే. అవునండి.
ఏంటా వంటకం?
చుట్టుపోలేలు అంటారండి.
పేరు చాలా వెరైటీగా ఉందండి, మళ్ళీ సరదాగా కూడా ఉంది.
అలా చేస్తాను,
ఓకే, మరి చుట్టుపోలేలకి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తానండి. చుట్టుపోలేలకు కావాల్సిన పదార్థాలు: వేయించిన నువ్వులండి, వేయించిన గసగసాలు, కొబ్బరి పొడి, ఇలాచి, షుగరు, కాజు, పాలు, నూనె, గోధుమ పిండి.
ఇప్పుడు ఎలా తయారు చేయాలో చెప్తారా?
చెప్తానండి.
ఓకే, సో ముందుగా ఏం చేయాలి?
నువ్వులు ఒక కప్పు, ఒక కప్పు షుగరు, కొంచెం ఎక్కువ ఉండాలి షుగరు, ఒక 2 స్పూన్ గసగసాలు, ఒక 2 స్పూన్ కొబ్బరి పొడి, ఒక 2-3 ఇలాచి, ఒక 2 స్పూన్ కాజు పొడి.
ఓకే ఓకే ఓకే, అంటే మీరు గోధుమ పిండి, పాలు, నూనె మినహాయిస్తే అన్నీ కలిపి పౌడర్ కింద చేయాలి.
అన్నీ మిక్స్, అన్నీ పౌడర్ చేయాలండి. అవునండి.
ఓకే
వేయించిన నువ్వులండి,
ఓకే
గసగసాలు, కొబ్బరి, ఒక 2 ఇలాచి, షుగరు, కాజు, ఇవన్నీ పౌడర్ చేసుకోవాలండి.
అన్నీ గ్రైండ్ చేసుకోవాలా? ఓకే, సో ఇవన్నీ కలిపేసి మిక్స్ చేస్తారు కదా.
అవునండి.
ఓకే, గ్రైండ్ చేసి. ఓకేనండి, మొత్తం అంతా గ్రైండ్ చేసి తీస్తారు.
గ్రైండ్ అయిందండి.
ఓకే ఓకే
ఇలా స్మూత్గా ఉండాలండి. ఇట్లా నువ్వులు అసలు ఏర్పడట్లేవు ఇందులో, మెత్తగా అయిపోయింది.
ఓకే, సో చాలా మెత్తగా అయిపోయినాయి. ఓకే, అసలు ఎక్కడ తగలట్లేదు. ఓకే, సో అంతా గ్రైండ్ చేసేసారు కదా.
అన్ని గ్రైండ్ చేసేసి ఇలా వచ్చేస్తుంది.
ఓకే, ఈ లోపల చపాతీ పిండి కూడా నానింది కదండి.
చపాతీ నానింది.
ఓకే,
అని ఇప్పుడు ఇది చిన్న చపాతీలాగా చేసుకోవాలండి.
ఈ చుట్టు పోలేలు ఎక్కడ నేర్చుకున్నారండి?
మా అమ్మ దగ్గరండి.
మీ అమ్మగారి దగ్గర నేర్చుకున్నారు.
అవునండి,
కొంచెం పాత వంటకం అనమాట అయితే ఇది.
అవునండి, చాలా పాత.
ఓకే, అయితే ఇది అందరికీ మనందరికీ ఒక చక్కటి అవకాశం అండి పాత వంటకాలు నేర్చుకోవడానికి. చంద్రకళ గారు చక్కటి వంటకం నేర్పుతున్నారు.
ఇది కొంచెం ఆయిల్ తీసుకొని అంతవరకు స్టవ్ వెలిగించేసి,
వెలిగించేయాలా? ఓకే. సో చపాతీకైతే కొంచెం పెద్దగా చేస్తాం కదండి, ఇవి చిన్నవి చేయాలా?
పెద్దగా ఉంటాయి ఇవి, చిన్న చిన్నగా
ఓకే. సో అయితే వీటికి చుట్టు పోలేలతో పాటు చిట్టి పోలేలని కూడా పేరు పెట్టచ్చేమో, చిట్టి చిట్టిగా చేస్తున్నారు.
అంటే ఇప్పటి స్టైల్లో పెట్టుకోండి.
<laughs> ఓకే.
మధ్యాహ్నం ఆయిల్ వేసుకొని కొద్దిగా పొడి పిండి వేసుకొని ఇలా రెండు చేసేయాలండి. కొద్దిగా ఆయిల్ పిండి వేసి మొత్తం స్ప్రెడ్ చేసి ఈ రెండు ఇట్లా జాయిన్ చేసేయాలి.
కొంచెం పైన పిండి కూడా వేసారు. ఓకే ఓకే
ఇలా పల్చగా చేసుకోవాలండి.
ఓకే.
ఇలా పల్చగా
సో బాగా పొంగుతుంది కదా.
ఆయిల్ అసలే అవసరం ఉండదు, కొద్దిగా మధ్యాహ్నం జాయింట్లకే అవసరం.
సో అలాగే ఇది కూడా సేమ్ మధ్యలో పిండి వేసి రాసి చేయాలా?
సేమ్ అండి. అవునండి,
ఓకే. ఓకే చంద్రకళ గారు, ఈ రోటీ మీరు రెండు పెట్టి వత్తారు కదా చపాతీ.
అవునండి,
ఓకే, దానివల్ల ఏంటంటారు యూజ్? చూడడానికి మామూలు చపాతీలా ఉంది కదా.
అవునండి, చూడ్డానికి అలా ఉంటుంది. ఇది ఇలా వెళ్తుందండి,
ఓహో, అలా విడిపోతుందా?
విడిపోతుందండి.
ఓ బాగుంది టెక్నిక్.
ఇట్లా రెండు వస్తాయి.
ఓకే
ఇట్లా కొన్ని చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ
ఓకే, బాగుంది. ఓకే, సో ఇది కూడా కాలిపోయినట్టుంది కదండి, తీసేద్దామా?
కాలిపోయిందండి. ఇది కూడా తీద్దాము. నాకు ఇది కూడా ఇలా తీసేసుకో.
ఓకే ఓకే, అది రెడీగా ఉంది, ఎప్పుడెప్పుడు తీసిస్తారా? <laughs> ఓకే, ఆఫ్ చేసేచ్చా?
ఇప్పుడు ఇది అవసరం లేదండి. మిల్క్ వేడి చేసుకుందాం.
ఓకే
కొద్దిగా మిల్క్ అంటే వేడి చేసుకోవాలి, వాటర్ కలపాలి.
ఓకే
మిల్క్లో
ఓకే, ఆల్రెడీ కలిపారా మీరు?
కలిపానండి.
ఓకే. సో పాలు కాలుతున్నట్టున్నాయి కదండి, బాగా పొంగు రానివ్వాలా?
కాలిపోయాయండి. ఏం వేడి అయితే చాలు,
వేడైతే చాలు. ఓకే, దీంట్లో పంచదార ఏమైనా వేయాలా?
ఏమేయొద్దండి, ఉత్తి పాలేండి.
ఉత్తి పాలు అంతే. ఓకే,
స్టవ్ బంద్ చేసేసి ఆఫ్ చేసేయండి.
ఆఫ్ చేసేయచ్చా? ఓకే.
దీని మీద ఇలా వేసుకోవాలండి.
మొత్తం చపాతీ అంతా దాని మీద వేసేయాలి.
అంత మొత్తం నానాలి.
మీరు చపాతీ పిండి కలిపినప్పుడు దాంట్లో ఉప్పు వేసే కలపాలండి, విడిగా ఓన్లీ కొంచెం వేయాలి.
కొద్దిగా చిటికెడు వేయాలి అట్లా కొద్దిగా.
ఓకే.
ఇది ఇలా ఇది మనం సిద్ధం చేసుకున్న పౌడర్ ఉంది కదండి, ఈ నువ్వుల పొడి ఇది దీంట్లో వేయాలండి. ఇది స్ప్రెడ్ చేయాలి. ఇది వేసిన తర్వాత ఇలా మొత్తం చేసిన తర్వాత ఇది రోల్ చేయాలండి.
ఓకే. సో పాల్లో నానబెట్టినప్పుడు అది విడిపోదా అండి?
ఏం పోదండి, ఇనికిపోతుంది, ఇలా వచ్చేస్తుంది.
ఓకే. ఓకే. ఆ పొడి కూడా దానికి సరిపడంతే వేసుకోవాలి కదండి, మరీ ఎక్కువైనా స్వీట్ ఎక్కువైపోతుంది.
వేసుకోవాలండి. ఇవి పెద్దగా ఉన్నాయంటే కొద్దిగా ఎక్కువ పడుతుంది, చిన్నగా ఉన్నాయంటే కొద్దిగా
ఓకే. ఇది అప్పటికప్పుడు చేసుకు తినొచ్చు. అలాగే కొంతసేపు ఉంటాయండి?
3-2 డేస్ ఉంటాయండి.
3-2 డేస్ ఉంటాయి.
ఉంటాయండి.
ఓకే. పాలల్లో నానబెట్టినా కూడా పాడవ్వ.
ఉంటాయండి. అది మళ్ళీ ఇప్పుడు ఎనికిపోతుంది, డ్రైలాక్ అయిపోతుంది తర్వాత.
ఆహా. ఓకే.
ఇప్పుడు ఫ్రెష్గా తిన్నా బాగుంటుంది. 2 డేస్ వరకు కూడా ఉంటాయి.
2 డేస్ అంటే ఫ్రిడ్జ్లో పెట్ట అవసరం లేదు.
3 డేస్ కూడా ఏం అవసరం లేదండి.
ఓకే. అంటే జర్నీస్ కూడా బాగుంటుంది అనమాట అయితే.
బాగుంటుందండి.
ఓకే. సో అయితే సర్వింగ్ ప్లేట్ ఇస్తాను మీకు. సో చుట్టు పోలేలు రెడీ అయిపోయి రెడీ.
చుట్టు పోలేలు రెడీ. టేస్ట్ చూసి చెప్పండి.
తప్పకుండా అండి. చూస్తున్నారు కదండి, చుట్టు పోలేలు రెడీ అయిపోయాయి. అయితే దీన్ని ఎప్పుడెప్పుడో టేస్ట్ చూద్దామని ఉంది. కాకపోతే రుచి చూడడానికి ముందు చుట్టు పోలేలకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. చుట్టు పోలేలకు కావాల్సిన పదార్థాలు: నువ్వులు, పంచదార, యాలకులు, జీడిపప్పు, కొబ్బరి పొడి, గోధుమ పిండి, నూనె, పాలు. చుట్టు పోలేలు తయారు చేసుకునే విధానం: ముందుగా వేయించిన నువ్వులు, పంచదార, గసగసాలు, కొబ్బరి పొడి, జీడిపప్పు, యాలకులు అన్నీ కలిపి ఒక బౌల్లోకి తీసుకుని వాటిని మిక్సీలో వేసి పౌడర్లా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత గోధుమ పిండిని చపాతీ ముద్దలా చేసి దాన్ని కాసేపు నానబెట్టి దీన్ని చిన్న చిన్న చపాతీలుగా ఒత్తుకుని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కేలోపు మనం రెడీ చేసుకున్న ఆ చిన్న చిన్న చపాతీల మీద కొద్దిగా నూనె వేసి దానిపై గోధుమ పిండి వేసి బాగా రాసి ఒకదాని మీద ఒకటి వేసి మళ్ళీ చపాతీలా ఒత్తుకోవాలి. ఈ చేసిన చపాతీల్ని ప్యాన్ మీద వేసి రెండు వైపులా బాగా వేడి చేసి ఆ తర్వాత చపాతీ మధ్యని రెండుగా చీల్చి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాండీ పెట్టుకుని పాలు వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లో పాలు పోసి దాంట్లో చపాతీలను నానబెట్టాలి. ఆ తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పొడిని ఆ నానిన చపాతీలపై వేసి రోల్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని చుట్టుపోలేలు రెడీ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే చుట్టుపోలేలు రెడీ. చూసారుగా, చుట్టుపోలేలకు కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని రుచి చూద్దాం. సాఫ్ట్గా ఉన్నాయండి చూడ్డానికి.
చంద్రకళ గారు, చుట్టుపోలేలు నిజంగానే చాలా చాలా బాగున్నాయండి. సాఫ్ట్గా తీయగా చాలా బాగున్నాయి, మీ మాటలాగే. ఓకే, సఖులు చూస్తున్నారు కదా, మరి ఈనాటి వంటల సందడిలో చంద్రకళ గారు చుట్టుపోలేలు ఎలా తయారు చేయాలో చూపించారు కదా. మరి ఇలాంటి విభిన్నమైన వంటకాలు మీకు కూడా చాలా తెలుసుంటాయి కదా. మరి ఎప్పుడెప్పుడు వంటల సందడికి వస్తామా, ఎప్పుడెప్పుడు మాకు తెలిసిన వంటకాల్ని మీకు పరిచయం చేద్దామా అని ఎదురు చూస్తున్నారు కదా. మరి అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కాల్ చేయాల్సిన నెంబర్ 04023556540. వెంటనే ఈ నెంబర్కి డయల్ చేసి మన సఖీ వంటల సందడి కార్యక్రమంలో వంటల సందడి చేయండి. చూసారుగా, ఇది ఈనాటి వంటల సందడి. మళ్ళీ రేపటి వంటల సందడి కార్యక్రమంలో మరొక కొత్త వంటకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.